డబ్బులు రావు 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 అని నేర్చుకుని ఉండొచ్చు చిన్నప్పటి నుంచి. డబ్బులు రావడం కష్టమని నేర్చుకోవచ్చు. ఇంకా రావు, ఈ రోజుకి రాకపోతే నీకు ఇంకా రావు అని నేర్చుకోవచ్చు. అకౌంట్లో జీరో ఉండొచ్చు. నాకు ఆల్రెడీ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. చైల్డ్ని భయపడని ఇవ్వకుండా దానికి భయాన్ని పెడితే, అమ్మో డబ్బులు లేవు అనగానే సేఫ్ లేదు, సేఫ్టీ లేదు. ఎక్కడ నీకు అలైన్మెంట్ అయితే భూమాతతోటి? భూమాతతో నీకు అలైన్మెంట్ ఉండాలి. భూమి నుంచే వస్తుంది ఎనర్జీ బాడీలోకి. డబ్బులైనా, శరీరంలో ఎనర్జీ అయినా, ఏ డాన్స్ చేయాలన్నా శక్తి. నీకు అది రావాలి అంటే ముందు నీ చైల్డ్ని నువ్వు చేయగలను అని నిరూపించాలి. డబ్బులు లేవు అనేది అది నేర్చుకుంది ఇప్పుడు దాకా. దానికి ఏం చెప్పాలి? డబ్బులు భూమాత నుంచి వస్తాయి, నేను స్పిరిట్ని, నేనేదైనా చేయగలను అని మీరు నేర్చుకున్నదే దానికి నేర్పించాలి. ముందు మీరు నేర్చుకోవాలి. ఎంత నేర్చుకున్నా మీరు భయపడగానే you are getting disconnected.